నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు పైసలు కావాలి.
పైసలు నీకు కావాలంటే నన్ను కొట్టు, సంపై సంపయ్యే నన్ను, సంపై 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 సంపై.
నువ్వు సావు బతుకు నాకు సంబంధం లేదు, మాకు పైసలు తీసుకురా గంతే. ఒక్క ఈఎంఐ చెక్ బౌన్స్ కావద్దు, నా పేరు మీద తీసుకున్నావు, మర్యాదగా చెప్తున్నా నేను.
అరే ఏమైంది నీకు? ఏమైంది? అరే రాబందులున్నాయమే నీకంటే, అవి చచ్చిపోయినప్పుడు మనుషులను తింటాయి, నువ్వు నన్ను బతుకున్నప్పుడే పీడిస్తున్నావే. అరే సంపేయ నన్ను సప్పుడుదాకా. నేను డ్యూటీ పోయి వచ్చేసరికి ఏమైనా పురుగుల మందో బిరుగుల మందో ఆ షాయిలో అన్నం కల్పిస్తే నేను తిని చచ్చిపోతానే.
నువ్వు చచ్చిపోతే మేము ఎట్లా బతకాలి? నువ్వు బతికుండి మమ్మల్ని బతికియాలి, నువ్వు ఈఎంఐలు కట్టుకోవాలి, పైసలు తేవాలి.
అరే ఇంత రాక్షసంగా ఉంటే నీకు ఏమొస్తుంది నా దగ్గర?
రాక్షసంగా కాదు, మరి మేము ఎట్లా బతకాలి, పిల్లలు ఎట్లా బతకాలి, నేను ఎట్లా బతకాలి, ఈఎంఐలు ఎట్లా కట్టాలి, ఓళ్ళు కడతారు ఇవన్నీ?
నేను కడుతున్నా, నువ్వు దీనికి ఇంత టార్చర్ చేయాలా నన్ను?
టార్చరా?
ఫైనాన్స్ వాళ్ళకంటే టార్చర్ చేస్తున్నావు నువ్వు నన్ను.
నేను ఈడ నిన్ను టార్చర్ చేస్తేనే ఆడ నిన్ను టార్చర్ చేయరు. పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా ఇవన్నీ అప్పులు కుప్పలు అయితే ఈ సంసారం బాధ్యత మీద పడుతుందని?
అరే అందరికి ఉంటుంది, కానీ ఇంత రాక్షసమైన పిల్లలు నేను మా ఇంట్లోనే చూస్తున్నాను నేను.
నువ్వేనైనా ఓల సంసారంలో కన్నా పోయి చూసొచ్చినావా? ఓల పెళ్ళం ఎట్లుంటుందా, నువ్వెంత చెప్తావు ఈడ?
ఇప్పుడు ఏం చేయాలి నేను?
నాకేం సంబంధం లేదు, నువ్వు పైసలు తీసుకురా ఇంట్లకు, ఈఎంఐలు కట్టుకో, మమ్మల్ని నడుపు. ఏది ఇంత చిన్న లోటు కూడా కావద్దు మాకు, చిన్న లోటు కూడా కావద్దు. నువ్వు మాటి మాటికి లొల్లి పెట్టుకున్నప్పుడల్లా బొనిగ విసుకుతున్నావు కదా, నేను ఇంకోసారి బొనిగ విసికినావు అనుకో, నేను ఏం చేస్తానో నాకే తెలియదు. ఇది రెండోసారి నీకు చెప్పుడు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు పైసలు కావాలి.
పైసలు నీకు కావాలంటే నన్ను కొట్టు, సంపై సంపయ్యే నన్ను, సంపై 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 సంపై. పైసలు కావాలంటే సంపై నన్ను.
కొట్టుకునుడు కాదు, నాకు పైసలు కావాలి అంతే.